ఇంకా చాలా చక్కని సంక్షేమ పథకాలు చేయాలనుకుంటున్నారు. కానీ మహిళలందరూ కూడా మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి మా, పక్క పార్టీ వాళ్ళు వస్తారు. లాస్ట్ టైం గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఉండి మీ అందరికీ కూడా చాలా ప్రామిసులు చేశారు కదా, ఏమైనా చేశారా? ఏమీ చేయలేదు. ఇప్పుడు కూడా మనల్ని నమ్మించాలని ఏదో గ్యారంటీ అంటూ ఏదో భవిష్యత్ అంటూ మన ముందుకు వస్తున్నారు. ఎక్కడ కూడా పొరపాటు చేయొద్దండి. ఏ ఒక్క చిన్న తప్పు కూడా అయిందనుకో, వాళ్ళు చెప్పే ఏ గ్యాస్కో దేనికో మనం మోసపోయామంటే మనకి సున్నా, ఏమీ ఇవ్వరు, ఓన్లీ మాటల వరకే చెప్తారు. సో అది బాగా ఆలోచించుకోండి. జగనన్న ఏదైతే మాట ఇచ్చాడో, ఆయన ప్రభుత్వం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రతి మాట నిలబెట్టుకుంటూ వచ్చాడు. ఎంత కష్టమైనా ఏదైనా ఆడపిల్లలకి మహిళలకి మాట ఇచ్చాను అని మీ అందరికీ కూడా సంక్షేమ పథకాలను అందిస్తూ వచ్చాడు. అలాగే ఈసారి కూడా చాలా అభివృద్ధి పనులు చేశారు. కానీ మనకి ఎవరికి కనిపించకుండా, అంటే మనకి ఎవరికి ఇది లేకుండా ఉండేదానికి అపోజిషన్ అన్ని అబద్ధాలు చెప్తూ వస్తున్నారు. చాలా దగ్గర రోడ్లు వేశారు, కొన్ని కొన్ని పట్టణాలలో ఇండస్ట్రీస్ తీసుకొని వచ్చారు. మన రాష్ట్రాన్ని మిగతా రాష్ట్రాల కంటే కూడా ముందు అభివృద్ధిలో వెళ్ళాలని చాలా పట్టణాలలో చాలా ఇండస్ట్రీస్ తీసుకొని రావడం జరిగింది. మొన్న న్యూస్ లో చెప్తా ఉంటే అందరికంటే హైయెస్ట్ ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ మూడవ రాష్ట్రం అని. అంటే మన అభివృద్ధి అనేది అంత గొప్పగా ఉంది. అది ఎవరు చెప్పారు? మన ఢిల్లీ పెద్దలు చెప్పారు. కానీ మనల్ని ఈ ఊర్లలో మనకి ఎవరికి ఏం తెలియదు అనుకొని ప్రతిపక్షాలన్నీ కూడా అబద్ధపు మాటలు చెప్తూ మనల్ని మోసం చేసేదానికి వస్తారు. జాగ్రత్తగా ఉండండి. మన జగనన్న, మన ముఖ్యమంత్రి గారు అభివృద్ధి చేస్తున్నారు, సంక్షేమాలు ఇస్తున్నారు. పేద ప్రజల్ని మర్చిపోకుండా, పేద ప్రజలు ఆర్థికంగా బలోపేతం అయితేనే మన రాష్ట్రం బాగుపడుతుందని మీ అందరికీ కూడా ఆర్థికంగా బలోపేతం చేస్తూ ఈ రోజు చేయూత కింద మీ అందరికీ కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నాలుగవ విడత మీ అందరి అకౌంట్ లో కూడా వేస్తున్నారు. మరి మీరు జగనన్నని ఆశీర్వదిస్తే మీరే కాదు, మీ అందరూ కూడా చెప్పాలి. మళ్ళీ మనకి ఇలాంటి ప్రభుత్వమే రావాలి కదా, మనకి ఇలాంటి సంక్షేమ పథకాలు అభివృద్ధి కావాలి, మనం సస్యశ్యామలంగా ఉండాలి అంటే మళ్ళీ మనకు జగనన్న రావాలి, ఇలాంటి సంక్షేమ పథకాలు మళ్ళీ మళ్ళీ రావాలి. మీరందరూ కూడా చాలా మహిళలు అనుకుంటే ఏదైనా సాధించవచ్చు, మనం అందరూ అనుకుంటే ఏదైనా సాధించవచ్చు. మరి ఆ సాధించడానికి మీరందరూ కూడా నడుం కట్టుకొని జగనన్నని మళ్ళీ మనం విజయ పతాకం ఎగరేసేలాగా, మళ్ళీ మనకు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వమే వచ్చేలాగా మనం అందరం కృషి చేద్దాం. మన భవిష్యత్తుని మన చేతిలోనే పెట్టుకుందాం అని మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి ఇటువంటి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.